రైట్, కేటీఆర్ వ్యాఖ్యలకు మంత్రి కొండా సురేఖ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. కేటీఆర్ హీరోయిన్ల జీవితాలతో ఆడుకున్నారని, హీరోయిన్లకు మత్తు పదార్థాలు అలవాటు చేసింది కేటీఆర్ అంటూ సంచలన ఆరోపణలు చేశారు. హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్లను ఇబ్బందులకు గురి చేశారన్నారు మంత్రి. దొంగ ఏడుపులు తమకు అవసరం లేదని, తన మీద ట్రోలింగ్ చేస్తే ఎందుకు రియాక్ట్ కాలేదంటూ కూడా ప్రశ్నించారు కొండా సురేఖ.
అంటే ఒక మహిళగా నన్ను చాలా అసహ్యంగా ఈ విధంగా పోస్ట్ పెట్టి సోషల్ మీడియాలో చాలా దురదృష్టకరమైన, చాలా ఇబ్బందికరమైన పోస్ట్ పెట్టి ఈ ఫోటోను పెట్టి షాదీ ముబారక్ ఎవరిచ్చారు అని చెప్పి ఒక అక్రమమైన దాన్ని చిత్రీకరించి చాలా అవమానపరచడం నాకు చాలా బాధను కలిగిస్తా ఉంది. ఒక మహిళగా ఈరోజు వాళ్ళ ఇంట్లో తల్లులు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. టీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా ఈ రోజు కొంత గ్యాంగ్ ను ఏర్పాటు చేసుకొని ఈ రోజు వాళ్ళ అధికారం పోయిన పిచ్చిలో ఏం చేస్తున్నారో అర్థం కాకుండా ఒకసారి సీతక్క మీద ట్రోలింగ్ చేశారు. నా బాధ ఏంటంటే ఒక మహిళగా నన్ను చాలా అసహ్యంగా ఈ విధంగా పోస్ట్ పెట్టి సోషల్ మీడియాలో చాలా దురదృష్టకరమైన, చాలా ఇబ్బందికరమైన పోస్ట్ పెట్టి ఈ ఫోటోను పెట్టి షాదీ ముబారక్ ఎవరిచ్చారు అని చెప్పి ఒక అక్రమమైన దాన్ని చిత్రీకరించి చాలా అవమానపరచడం నాకు చాలా బాధను కలిగిస్తా ఉంది. ఒక మహిళగా ఈరోజు వాళ్ళ ఇంట్లో తల్లులు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. టీఆర్ఎస్.
కూడా ఈ రోజు కొంత గ్యాంగ్ ను ఏర్పాటు చేసుకొని ఈ రోజు వాళ్ళ అధికారం పోయిన పిచ్చిలో ఏం చేస్తున్నారో అర్థం కాకుండా ఒకసారి సీతక్క మీద ట్రోలింగ్ చేశారు. నా బాధ ఏంటంటే ఒక మహిళగా నన్ను చాలా అసహ్యంగా ఈ విధంగా పోస్ట్ పెట్టి సోషల్ మీడియాలో చాలా దురదృష్టకరమైన చాలా ఇబ్బందికరమైన పోస్ట్ పెట్టి ఈ ఫోటోను పెట్టి షాదీ ముబారక్ ఎవరిచ్చారు అని చెప్పి ఒక అక్రమమైన దాన్ని చిత్రీకరించి చాలా అవమానపరచడం నాకు చాలా బాధను కలిగిస్తా ఉంది.
ఒక ప్రభుత్వ కార్యక్రమం షాదీ ముబారక్ కార్యక్రమం చెక్కులు పంపిణీ చేసేటువంటి క్రమంలో ఎంపీ రఘునందన్ రావుతో కలిసి మంత్రి కొండా సురేఖ ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సో ఆ సందర్భంలో గౌరవ గౌరవప్రదంగా మెడలో దండ వేసిన దానికి సోషల్ మీడియాలో కొండా సురేఖ మంత్రి ట్రోలింగ్కు గురయ్యారు. సో గురైనటువంటి నేపథ్యంలో ఆమె ప్రెస్ మీట్ పెట్టడం, కన్నీటి పాలవడం, కొంత కన్నీటి పర్యంతం అవ్వడం ఇదంతా కూడా జరుగుతుంది. గతంలో కూడా సీతక్క విషయంలో ఇట్లాగే చేశారు, ఇప్పుడు నా విషయంలో కూడా ఇట్లాగే చేస్తున్నారు, మహిళల్ని ఈ రకంగా అవమానిస్తారా, కించపరుస్తారా అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు కొండా సురేఖ. రైట్, చూద్దాం. ఇప్పుడు కేటీఆర్ కూడా రెస్పాండ్ అయ్యారు. మాకేం సంబంధం, ఎవరో పెడితే బీఆర్ఎస్ పార్టీ నాయకులు డైరెక్ట్గా పెట్టలేదు కదా, ఎందుకు ఇట్లాంటి ఏడుపులు అంటూ కూడా కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి క్రమం కనిపిస్తోంది. ఆయన కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మా బ్యూరో చీఫ్ రాజు అందుబాటులో ఉన్నారు. Raju, good afternoon.
Good afternoon Srikanth.
Yeah Raju, Konda Surekha versus K T R. So ఒక మాటల యుద్ధం, కొండా సురేఖకు కేటీఆర్ ఒక కౌంటర్ ఇచ్చారు. ఎట్లా చూడాలి ఈ పాయింట్స్ని?
సో మొత్తానికి సోషల్ మీడియా వేదికగా అటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రి కొండా సురేఖ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో పాటు ఇతర నాయకులకు సంబంధించిన అంశం చాలా హాట్ టాపిక్గా మారింది. ఒక్కసారిగా రాష్ట్రంలో నిన్నటి వరకు, ఈరోజు ఉదయం వరకు కూడా మూసీ ప్రక్షాళన పేరు మీద రెండు పార్టీల మధ్యలో బగ్గుమన్నటువంటి రాజకీయాలన్నీ కూడా ఒక్కసారిగా సోషల్ మీడియా వేదికగా వస్తున్నటువంటి కామెంట్స్, ట్రోలర్స్ పైన డైవర్ట్ కావడం జరిగింది. ఈరోజు గత అంటే ఈ నాలుగైదు రోజులుగా జరుగుతున్నటువంటి ట్రోల్స్ ఏవైతే ఉన్నాయో ఈ ట్రోల్స్కి సంబంధించిన అంశం పైన రఘునందన్ రావు, అదేవిధంగా కొండా సురేఖకు సంబంధించిన ఒక వేదికకు సంబంధించిన అంశం పైన నిన్న గతంలో కొండా సురేఖ రియాక్ట్ అయ్యారు. కొండా సురేఖ అభిమానులంతా వచ్చి కూడా తెలంగాణ భవన్ మీద దాడి చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఇటు కా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ రెండింటికి కూడా చాలా సీరియస్గా యుద్ధం జరిగిన పద్ధతిలో ఆ భవన్పై దాడి జరిగిన పరిస్థితి. ఆ తర్వాత నిన్న రఘునందన్ రావు ఈ వ్యాఖ్యలపైన నిన్న ఖండించడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి ఒక సోదరిగా, ఒక అక్క, చెల్లి, తల్లి అటువంటి బంధాలకు ఉన్నటువంటి విలువను కూడా మర్చిపోయి ఈ రకంగా ట్రోల్ చేయడం ఏంటి అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించారు. అయితే వీటన్నిటికంటే ముందే హరీష్ రావు కూడా ఇటువంటి ఎవరు చేసినా తప్పే, మహిళల్ని గౌరవించడం, మహిళల్ని కించపరిచే సంస్కృతి మాకు లేదు, గౌరవించేటువంటి పద్ధతి మా బీఆర్ఎస్ పార్టీ మాకు నేర్పింది అనేటువంటి అంశం పైన ఆయన స్పందించారు. ఎవరు చేసినా తప్పే, అది ఏ పార్టీ వారైనా సరే మహిళల్ని కించపరిస్తే సరైనది కాదు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఇదే అంశంపై కొద్దిసేపటి క్రితం మాజీ మంత్రి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతూ చిట్చాట్ చేస్తూ మీడియా మిత్రులతోటి చిట్చాట్ చేస్తున్న క్రమంలో ఇదే అంశం కూడా ప్రస్తావనకు రావడం జరిగింది. ఏంటి మీరు సీతక్క పైన కానీ ఇటు కొండా సురేఖ పైన కానీ మీరు ఎందుకు ఇటువంటి ట్రోల్స్ చేస్తున్నారు, ఇటు మీ పార్టీ కార్యకర్తలు కంట్రోల్ చేసుకోలేరు అన్నటువంటి ప్రశ్నలపైన ఆయన ఒక స్పందించడు. తాము ఎప్పుడు కూడా నేరుగా మహిళల్ని కించపరచలేదు, కానీ మీ ముఖ్యమంత్రి కానీ రేవంత్ రెడ్డి కానీ గత విధంగా గతంలో కేసీఆర్ పైన మీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు సోషల్ మీడియాలో చేసినటువంటి ట్రోల్స్ ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి, మీరు చేసిన పోస్టులు ఇంకా కొనసాగుతున్నాయి. ముఖ్యమంత్రి పైన, మాజీ ముఖ్యమంత్రి పైన, కేసీఆర్ పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ చేస్తున్నటువంటి ట్రోల్స్, ఆయన ముఖ్య ప్రధానంగా మీ ముఖ్యమంత్రి అంటే రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి మాటలు, వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మీరు ఒక్కసారి చూడండి. దాన్ని చూసి మీరు పెడబెబ్బలు పెట్టాల్సిన అవసరం లేదు, దీనికి ఇంత లొల్లి పెట్టాల్సిన అవసరం లేదన్నటువంటి వ్యంగ్యస్త్రాలు కేటీఆర్ విసిరించాడు. రేవంత్ రెడ్డి ఫేస్ని అంటే నోటిని ఫినాయిల్తో కడగాలని చెప్పేసి ఆయన చేసినటువంటి కామెంట్స్ పైన కొద్దిసేపటి క్రితం గాంధీ భవన్లో మా మంత్రి కొండా సురేఖ కూడా చాలా తీవ్రంగా స్పందించారు. మీరు రేవంత్ రెడ్డి రే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలతో పాటు కొన్ని అంశాలపైన హీరోయిన్ల ట్యాపింగ్ కానీ హీరోయిన్లకు సంబంధించిన డ్రగ్స్ అలవాటు చేసేటువంటి అంశం పైన చాలా ఘాటుగా కేటీఆర్కు కౌంటర్ ఇవ్వడం జరిగింది. కేటీఆర్ వల్లే కొంతమంది కుటుంబాలు కూడా విడిపోయాయన్నటువంటి అంశాలు కూడా ఆమె ప్రస్తావన తీసుకురావడం జరిగింది. స్వయంగా పేర్లు చెప్తూ నాగార్జున కోడలు కొడుకు కూడా విడాకులు వీళ్ళ వల్ల గురయ్యాయని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. సో ఇది రాష్ట్రంలో ఒక హాట్ టాపిక్ అంశంగా మారినటువంటి పరిస్థితి. సోషల్ మీడియా వేదిక మీరు చేస్తున్నటువంటి పద్ధతులు, అదేవిధంగా మహిళల్ని కించపరిచే విధానంగా మీ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి సంస్కారానికి సంబంధించిన అంశాలు అని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. సో ఇవన్నీ కూడా వాళ్ళందరినీ కూడా కొంతమందిని ట్యాప్ చేయడమే కాకుండా వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం అనేది కూడా కేటీఆర్కి సాధ్యమైందన్నటువంటి విధంగా తను చేయడం జరిగింది. సో దానికంటే ముందు చిట్చాట్లో ఆయన చేసినటువంటి కామెంట్స్ ఇవన్నీ కూడా మీడియాలో వచ్చిన తర్వాత ఆమె ఈ రకంగా స్పందించింది. సో మొత్తంగా ఈ నిన్నటి వరకు ఈ రోజు ఉదయం వరకు కూడా మూసీ ప్రక్షాళన, గాంధీ జయంతి చుట్టూ తిరుగుతున్నటువంటి రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా ఇటు కొండా సురేఖ వర్సెస్ కేటీఆర్ మహిళలకు సంబంధించిన అంశాలు, డ్రగ్స్ సంబంధించిన అంశాలు మరొక్కసారి తెర మీదకి వచ్చినట్టుగా మనం చూడాల్సిన అవసరం ఉంది.
బట్ రాజు బట్ రాజు ఇక్కడ రాజు ఇక్కడ గత ప్రభుత్వం అయితేంది, ఈ ప్రభుత్వం అయితేంది, ఏ ప్రభుత్వం అయినా కానీ మహిళల్ని చిన్న చూపు చేసి మాట్లాడడం, మహిళల్ని తక్కువ చేసి మాట్లాడడం, మంత్రులైనా కానీ గవర్నర్లైనా కానీ ఎవరు మహిళల్ని తక్కువ చేసి మాట్లాడొద్దు.
శ్రీకాంత్.
అది ఎవరికి వాళ్ళకు ఉండాల్సినటువంటి ఒక ఇంగితమైనటువంటి జ్ఞానం. ఇక్కడ కేటీఆర్ ఒకటి చెప్తున్నారు, మేము మా పార్టీ తరపున ఎక్కడా మాట్లాడలేదు, ఎక్కడో సోషల్ మీడియాలో వచ్చిన దాన్ని మేము ఎట్లా మాకెట్లా బదలాయిస్తారు, మీరు గతంలో మాట్లాడేటువంటి మాటలను కూడా మేము కావాలంటే మీకు పంపిస్తాం, మీ మంత్రులు ఏం మాట్లాడారు, రేవంత్ రెడ్డి ఏం మాట్లాడారు, ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. బట్ the thing is, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మంత్రులుగా ఉన్నవాళ్ళు సోషల్ మీడియాలో ఒక మహిళ తన సొంతంగా తనపైనే అట్లాంటి దాడి జరుగుతున్నప్పుడు యాక్షన్ తీసుకోవాల్సినటువంటి చర్యల సైడు ఏమైనా ప్రభుత్వం ఆలోచిస్తోందా? ఇక్కడ రాజకీయంగా మాటల యుద్ధం నడుస్తోంది, ఒకరిపైన ఒకరు మాటలు మాటల యుద్ధం, ప్రతిదాడులు జరుగుతున్నాయి. బట్ యాక్షన్ ప్లాన్ సైడ్ ఏమైనా పోయే ఛాన్స్ ఉన్నాయనుకోవాలా, లేదంటే ఇది రాజకీయ కోణంలోనే ఒకరిపైన ఒకరు మాట్లాడుకోవడాలు ఉంటాయనుకోవాలా?
తప్పకుండా తప్పకుండా ఉంటుంది శ్రీకాంత్. ఎందుకంటే ఒక మంత్రి, అదేవిధంగా ఇక్కడ రెండు మూడు అంశాలు చాలా కీలకంగా పరిగణించాలి. కేవలం సోషల్ మీడియాలో వచ్చిన అంశాలు వాటికి సంబంధించిన సీరియస్ అంశాలే కాదు. ఇందాక కేటీఆర్ మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన పైన ఆయన చిట్చాట్ చేస్తూ మాట్లాడడం జరిగింది. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ ఈరోజు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కాదు, పీసీసీ ప్రెసిడెంట్ కాదు, రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ రాహుల్ గాంధీ అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీ ఇక్కడ బుల్డోజర్లు పంపుతేనే పేదల ఇండ్లు కూలుస్తున్నారు. రాహుల్ గాంధీ ట్యాక్స్ వసూలు చేసుకోవడం కోసమే మూసీ ప్రక్షాళన పేరు మీద లక్షన్నర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతున్నారు. పేదలకు ఎటువంటి సౌకర్యం కల్పించకుండానే ఈ రకమైన నిర్ణయం తీసుకుంటున్నారు. కాబట్టి రాహుల్ గాంధీ ఈ రాష్ట్ర రాష్ట్రంలో ఎక్కడ చచ్చిండు, రాష్ట్రంలో చిన్న పిల్లగాడ పిలిచినా వచ్చి సమస్యలు పరిష్కరిస్తే నా ప్రభుత్వం వస్తే అని చెప్పినటువంటి రాహుల్ గాంధీ ఈరోజు ఎక్కడ చచ్చిండు అని చెప్పేసి రే కేటీఆర్ మాట్లాడడం జరిగింది. సో కేటీఆర్ మాట్లాడినటువంటి నేపథ్యంలో ఆ అంశాలపైన డైవర్ట్ చేసేటువంటి క్రమంలోనే దానికి కౌంటర్గా రావడం కోసమే ఈరోజు సోషల్ మీడియా అంశం మళ్ళీ ప్రధానంగా తెర మీదకి వచ్చింది అనేది మనం చాలా దీంట్లో ఉన్నటువంటి నిగూఢ అర్థంగా మనం పరిశీ పరిగణించాలి. ఎందుకంటే రాహుల్ గాంధీని టార్గెట్ చేస్తూ కేటీఆర్ మాట్లాడినప్పుడు కేటీఆర్ని టార్గెట్ చేస్తూ బీఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కౌంటర్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఈ సీక్వెన్స్లో గత నాలుగైదు రోజులుగా Konda Surekha, Raghunandan Rao, Konda Surekha B R S party, Konda Surekha social media, Konda Surekha Seethakka సంబంధించినటువంటి సోషల్ మీడియా ట్రోల్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా అడాప్ట్ చేసుకునేటువంటి క్రమంలోనే ఈరోజు కొండా సురేఖ కూడా ఈ రకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు కుటుంబాలు కూల్చి కొంతమందికి డ్రగ్స్ అలవాటు చేసి, కొంతమంది ఫోన్లు ట్యాపింగ్ చేసి కేటీఆర్ ఈ రకమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడ్డాడని చెప్పేసి ఆమె మాట్లాడినటువంటి మాటలు కూడా రాహుల్ గాంధీని ట్రాప్ చేయకుండా ఉండడానికి అని చెప్పేసి ఆ అంశాలను డైవర్ట్ చేయకుండానే ఉండడం ఉన్న డైవర్ట్ చేయకుండా అటు రాహుల్ గాంధీ పైన టార్గెట్ పడకుండా అంటే లక్ష భారం పడకుండా ఉండే పద్ధతిలో భాగంగా కొండా సురేఖ ఈ నిర్ణయం తీసుకుంది. అందుకే ఈ అంశాన్ని ముందుకు తెర మీద తీసుకొచ్చింది. అటు మూసీ ప్రక్షాళన కావచ్చు, రాహుల్ గాంధీ టార్గెట్ కావచ్చు, ఈ అంశాలను డైవర్ట్ చేయడం కోసమే కొండా సురేఖ ఈ అంశాలు తీసుకొచ్చింది ముందుకు అనేటువంటి ప్రధానమైనటువంటి వాదన ముందుకు వస్తూ ఉంది. అయితే మీరు అడిగినట్టుగా ఖచ్చితంగా సోషల్ మీడియాలో అటు మంత్రులపైన, మహిళలపైన ఎవరైనా సరే తప్పుడు పద్ధతుల్లో ట్రోల్ చేస్తున్నప్పుడు కానీ పోస్టులు చేస్తున్నటువంటి నెట్వర్కింగ్ను కూడా హ్యాక్ చేసి ఎక్కడ ఎక్కడి నుంచి పోస్ట్ అవుతున్నాయి, మొదట ఎక్కడి నుంచి తయారవుతుంది అంతా కూడా అనేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఖచ్చితంగా వాటిని కూడా ఇంటెలిజెన్స్ బ్యూరో కావచ్చు, ఐఎస్డబ్ల్యూ కావచ్చు, అదేవిధంగా సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వింగ్స్ ఏవైతే ఉన్నాయో పోలీస్ ఇంటెలిజెన్స్ అధికారులు వాళ్ళందరూ కూడా దానికి ఒక ఆల్రెడీ కార్యాచరణ మొదలైనట్టుగా మనకు తెలుస్తూ ఉంది. పోస్టులు పెట్టిన వాళ్ళందరూ కూడా గతంలో కొన్ని పొలిటికల్ పోస్టులు పెట్టిన ముఖ్య నాయకులుగా గుర్తించినటువంటి వాళ్ళ ఎక్స్ వేదిక కావచ్చు, సోషల్ మీడియా అంటే పో ఏదైతే యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, అదేవిధంగా ఫేస్బుక్ లాంటి ఛానల్ ఏవైతే వాటిల్లో పోస్ట్ చేసినటువంటి వ్యక్తులందరూ కూడా అరెస్ట్ చేసినటువంటి సందర్భం మనం చూసాం. ఇప్పుడు కొండా సురేఖకు సంబంధించిన అంశం, కేటీఆర్కి సంబంధించిన అంశం, వీళ్ళిద్దరు కలిసి రాహుల్ గాంధీని మధ్యలో లాగినటువంటి అంశం ఏదైందో ఈ పోస్టులన్నిటి కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటి అనే అంశం పైన కూడా వాళ్ళు ఒక నిఘా స్టార్ట్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇది కూడా దానిపైన, ఎందుకంటే భవిష్యత్తులో మహిళల పట్ల వ్యవహరించే తీరు ఏ పార్టీ అయినా సరే మహిళల పట్ల వ్యవహరించే తీరు పద్ధతిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మహిళల్ని గౌరవించాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉందనేటువంటి అంశాన్ని ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో రాజకీయ కోణం ఉన్నప్పటికీ కూడా అనివార్యంగా ఒక మహిళ బదనాం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మహిళకు సంబంధించినటువంటి మహిళా వ్యక్తులు ఇక్కడ అన్యాయంగా ఇబ్బందులకు గురేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రభుత్వం అటువంటి చర్యలు తీసుకునే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. Srikanth.
Right, thank you thank you Raju.